డిసెంబర్ పదిహేను పౌర్ణమి వస్తుంది. ఇది చాలా పవిత్రమైంది కాబట్టి కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలు, క్షణాల్లో కోటీశ్వరులు అవుతారు. మీ దరిద్రం అంతా తొలగిపోతుంది, అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. ఆదివారం రోజు మనకి పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇది శక్తివంతమైందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కోడిగుడ్డుతో మనం పరిహారం ఆ రోజు చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పవచ్చు. అందుకే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి, చక్కని ఫలితాన్ని పొందండి. కోడిగుడ్డు ఏంటంటే కొన్ని పరిహారాల పరంగా మనకి బాగా యూస్ఫుల్ అవుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుంది. అలానే మన దరిద్రాన్ని తీసేయడానికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి మనం ఆచరిస్తే సరిపోతుంది. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు చూడవచ్చు అనేది కాకుండా ఆదివారం పౌర్ణమి వచ్చింది కాబట్టి ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా మనం ఏంటంటే ఆదివారం పౌర్ణమి వచ్చింది అంటే దానికి చాలా శక్తి ఉంటుందని అనుకుంటుంటాము. ఆ రోజు చేసేటువంటి పరిహారాలను మనం బ్రహ్మాండమైనటువంటి పరిహారం బాగా సిద్ధిస్తుంది, మంచి ఫలితం ఇస్తుంది. ఆ రోజు చేసేటువంటి పరిహారానికి రెట్టింపు ఫలితాన్ని పొందే అవకాశం కూడా ఉంటుందండి. అందుకే ఈ విధంగా కోడిగుడ్డుతో పరిహారం చేయండి, చాలా అద్భుత ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతామండి. ముఖ్యంగా కోడిగుడ్డు అనేది చెప్పాలంటే ఒక రకంగా దిష్టి దోషాల కోసం వాడతాము. కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి కోడిగుడ్డు పరిహారం అనేది చేస్తూ ఉంటాము. ఇది చాలామందికి తెలిసిన విషయమే. పిల్లల పరంగా కావచ్చు, పెద్దల పరంగా కావచ్చు, ఎలాంటి పరంగా అయినా సరే కులామతాలకు అతీతంగా కూడా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు అండి. ఈ అయితే అందుకే ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయాలి. కోడిగుడ్డుతో ఈ పరిహారం చేస్తే తప్పక ఫలితాలు అయితే వస్తాయి. మనకి పౌర్ణమి కదా, ఈ పౌర్ణమి లక్ష్మి దేవికి ఇష్టమైంది. చాలా రోజుల తర్వాత వస్తుంది అండి ఇలాంటి పౌర్ణమి. చాలా పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిదని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. ఈ పౌర్ణమి తిథివార నక్షత్రాలు బాగా కలిసి వస్తున్నాయి, బ్రహ్మాండమైన తిథితో కలిసి వస్తుంది కాబట్టి ఈ సంవత్సరంలో ఇది మనకి చివరి పౌర్ణమి. మనకున్న దరిద్రాలు తొలగించుకోవాలంటే ఇది మనకి బాగా సిద్ధిస్తుంది. అందువలన ఈ పౌర్ణమి రోజున ఈ విధంగా ఆచరించండి. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. అంటే ఆ రోజు చేసేటువంటి పరిహారానికి అంతటి శక్తి ఉంటుంది. ఆ రోజు చేసేటువంటి విధి విధానాలకి రెట్టింపు ఫలితం ఉంటుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ఇబ్బంది ఉండదు. మనం ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో బాగా ఇబ్బంది పడతాం. ఎప్పుడు చూసినా సరే మనకు దరిద్రమే ఉంటుంది, దిష్టి కూడా మనకి ఎక్కువగా ఉంటుందండి. మనకి దిష్టి తగులుతూ ఉంటుంది కదా, అలా దిష్టి తగిలినప్పుడు కావచ్చు, దరిద్రాలు అనుభవించినప్పుడు కావచ్చు, చాలా తీవ్రమైన ఇబ్బందులు కలిగినప్పుడు కావచ్చు, ఈ పరిహారం అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే దిష్టి బాధ దిష్టి బాధతో బాధపడుతున్నారు, ఎంత చేసినా దిష్టి పోవట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చేసే చెప్పే ఈ పరిహారం చేసి చూడండి, అన్ని విధాలా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది. చాలా చిన్న పరిహారం, బా ఫలితం బాగా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఒక కోడిగుడ్డు, అందరి ఇళ్లలో కోడిగుడ్డు ఉంటుంది, తీసుకున్నామా, దాంతో పరిహారం చేసామా, ఆ తర్వాత దాన్ని తీసుకువెళ్ళి నిర్మానుష్యమైనటువంటి ప్లేస్లో, ఎవరు తిరగని ప్రదేశంలో వదిలేసామా, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చామా అన్నట్టుగా ఈ పరిహారం చేసుకోవాలి. అలా మనకి ఫలితాలు అధికంగా వస్తాయి. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు అంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. పిల్లలు ఒక్కొక్కసారి అన్నం తినటం మానేస్తారు. పిల్లలకు తెలియకుండా దిష్టి తాకుతూ ఉంటుంది. పిల్లలు కొంతమంది కుళ్ళుకుంటారు, ఏడుపులు, కుతంత్రాలు ఇవన్నీ జరుగుతుంటాయి. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పే పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇది ఏంటంటే చాలా అద్భుత ఫలితాలు అని చెప్పవచ్చు. కోడిగుడ్డు పరిహారం అనేది చాలా మంచిది. కోడిగుడ్డుతో చేసే పరిహారం అనేది చాలా సెకండ్స్లోనే రిజల్ట్ తెచ్చిపెడుతుంది. కోడిగుడ్డుతో ఏం చేసినా మనకి బాగా కలిసి వస్తుందండి. అందుకే మీరు ఏం చేయాలి అంటే కోడిగుడ్డుతో ఒక కోడిగుడ్డు ఒక కోడిగుడ్డు తీసుకోండి. ఆ మనకి ఆదివారం పౌర్ణమి వచ్చింది కదా, ఇది కోజుగూరు పౌర్ణమి, మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి. అదేవిధంగా చాలా పవిత్రమైనటువంటిది. ఆదివారం వచ్చింది అంటే చాలా శక్తి ఉంటుందండి, అతీత శక్తులతో కలిసి వస్తుంది. అలానే కాకుండా కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన పౌర్ణమి కాబట్టి the best పౌర్ణమిగా పరిగణింపబడుతుంది. పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. పౌర్ణమికి కొన్ని అద్భుత గడియలు కూడా ఉంటాయి. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చేటువంటి పౌర్ణమి శక్తివంతమైంది. దేని శక్తి దానికే ఉంటుంది. ఏ నెలలో వచ్చేదానికి ఆ శక్తితోనే ఏర్పడుతుంది, ఆ అమృత గడియలతోనే ఏర్పడుతుందని చెప్పి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. ఈరోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఒక కోడిగుడ్డు తీసుకోండి. మీ పిల్లలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా చూడండి, పిల్లల పరంగా మీరు ఇబ్బంది పడుతున్నా కూడా మీరు బాధపడుతుంటారు కదా, ఏం చేయాలన్నా అలాంటి వాళ్ళు కోడిగుడ్డు తీసుకోండి. కోడిగుడ్డు తీసుకునేటప్పుడు కోడిగుడ్డు పైన ఏంటంటే నల్లని మచ్చలు కానీ దానికి పగుళ్ళు లేకుండా చూసుకోండి. మనం చేసేటువంటి పరిహారం అనేది సిద్ధించదు. పగుళ్ళు ఉన్నా దానిపైన ఎలాంటి మరకలు ఉన్నా సరే చే పనికిరాదు. పరిహారానికి కోడిగుడ్డు సరిపోదు. అది చేసినా మనకి పెద్దగా ఫలితాలు అయితే రావు, అది ఫలించదు అని చెప్పి మనం అంచనా వేసుకోవాలి. అందుకే కోడిగుడ్డు తెల్లగా నీట్గా ఉండేలాగా, పగుళ్ళు లేకుండా ఉండేలా చూసుకోండి. ఒకటే కోడిగుడ్డు మహా అయితే ఐదు రూపాయలు కదా, ఐదు రూపాయలతో మన జీవితాన్ని మార్చుకోండి. ఐదు రూపాయలతో మన జీవితం మార్చుకోగలుగుతాం కాబట్టి కోడిగుడ్డు తీసుకోండి. పిల్లల పరంగా పడమర వైపుకు నుంచో పెట్టాలి. వాళ్ళ ఫేస్ అనేది పడమర చూస్తూ ఉండేలాగా పెట్టి కోడిగుడ్డును తీసుకుని దాని మీద ఇంటూ వార్కు వేసి తల చుట్టూతా రెండు మూడు సార్లు తిప్పి దాని కోడిగుడ్డుని ఎవరో తిరిగిన ప్రదేశంలో లేని ప్రదేశంలో పడేసి పడేయండి. పడేయటం అంటే నార్మల్గా అక్కడ పెట్టేసి వచ్చేసేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి చెడు దోషాలన్నీ పోతాయి. పిల్లలు కొన్నిసార్లు చెడు సిచ్యువేషన్స్లో వాళ్ళకి చెప్పుకోవడం రాదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతుంటారు. వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. మనం తల్లిదండ్రులం టెన్షన్ పడిపోతూ ఉంటాం కదా, మా పిల్లలకి ఏమైందో, ఏం జరిగిందో, ఎందుకు ఇలా అవుతుందో అని చెప్పి బాధపడుతుంటాం కదా. అలా జరగకుండా ఉండడానికి ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల వరకు కూడా చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంతటికంతా ఫలితాన్ని పొందవచ్చు. ఆ ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇది బాగా ఉపయోగపడే పరిహారము.
చాలా చక్కగా సిద్ధించే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు అనుకోవచ్చు ఈ పరిహారం వల్ల మంచి జరుగుతుందా అంటే ఖచ్చితంగా చేసిన తర్వాత వితిన్ సెకండ్స్లోనే పరిహారం వస్తుంది. సెకండ్స్లోనే పరిహారం మీరు మీ పిల్లల్లో మార్పును గమనిస్తారు. పిల్లలు ఈ పరిహారం చేయకముందు ఎలా ఉన్నారు, తర్వాత ఎలా ఉన్నారు, పరిస్థితి ఎలా ఉంది, తర్వాత మీ ప్రవర్తన ఎలా ఉంది అనేది కూడా మీకు తెలిసిపోతుంది, అర్థమవుతుందండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మన పిల్లలపై ఎవరిపైనా చెడు ప్రయోగాలు చేస్తే ఆ ప్రయోగాలు కూడా తిప్పికొట్టే ప్రయోగం అండి. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి, ఫలితం పొందండి. ఫలితాలు మాత్రం చక్కగా సిద్ధిస్తాయి, చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. జరగదు అనుకోకండి, జరుగుతుంది అనుకుని చెయ్యండి. తప్పకుండా ఫలితాలు తీసుకునే అవకాశం ఉంది. ఒక్క కోడిగుడ్డు మానవుని యొక్క జీవితం నుంచి కొన్ని రకాల దిష్టి దోషాలను తొలగిస్తుంది. అనేక రకాల పరిహారాల కోసం ఇది ఉపయోగపడుతుంది. ఏం చేసినా సరే బాగా కలిసి వస్తుందని నమ్ముతారు కాబట్టి కోడిగుడ్డు వల్ల చాలా అద్భుతాలు చూడగలుగుతాము. ఆ అద్భుతాలను చూసి ఆశ్చర్యపోవచ్చు. మనకు రేపు వచ్చేటువంటి పౌర్ణమి చాలా శక్తివంతమైంది, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. పౌర్ణమి ఆదివారం వస్తే దానికి అతీత శక్తులు ఉంటాయని మన పూర్వీకులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనం ఈ పరిహారాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలానే కాకుండా పౌర్ణమి రోజున ఈ పరిహారం ఎలాంటి నియమాలు లేవు, ఈజీగా చేసుకోవచ్చు. బట్ సంధ్యా సమయంలో చేస్తే అధిక ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. మీరు ఉదయం చేస్తే పెద్దగా ఫలితాలు ఉండవు, కానీ సాయంత్రం ఐదు దాటిన తర్వాత చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది, ఫలితాలు పొందవచ్చు. అలానే ఏంటంటే ఈ కోడిగుడ్డను మీరు పెట్టే ప్రదేశం లేకపోతే మన రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఉంటుంది కదా, అలా ఆ ప్రదేశంలో పెట్టుకున్న అంతకంత ఫలితం వస్తుంది. ఇది మంచి పరిహారం, బాగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. పౌర్ణమి ఆదివారంతో వస్తుంది కాబట్టి శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి ఇలా ఆచరించండి. పిల్లల పరంగా ఏంటంటే పిల్లలకు బాగోకపోతే మన తల్లిదండ్రులకే బాగా ఇబ్బంది కలుగుతుంది కదా. అందుకే అందరి పిల్లలు బాగుండాలి, అందరూ కూడా ఏం కాకూడదు, అందరూ మన పిల్లల్లా ఉండాలని భావిస్తూ ఉంటాం. అలానే కాకుండా పిల్లలకి పాపం పుణ్యం తెలియదు, ఏది తెలియదు. కాకపోతే కొంతమంది ఉంటారు చెడు కళ్ళు కావచ్చు, చెడు ప్రయోగాలు కావచ్చు, చూసి ఓర్వలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, జలస్ ఫీల్ అవుతుంటారు కదా. దిష్టి పెట్టడము, బాగా తింటే బాగా తింటున్నారని దిష్టి తగిలించడము, మంచి కొత్త బట్టలు వేస్తే చాలా బాగున్నారని దిష్టి పెడుతుంటారు కదా, కొంతమంది ఉంటారు కదా. అలా ఏంటంటే పిల్లలు పైన కుళ్ళు కుతంత్రాలు చేస్తే ఇబ్బందులు పెట్టి బాగా దెబ్బతీయాలని చూస్తుంటారు. ఇలాంటివి నార్మల్గా జరుగుతూనే ఉంటాయి సమాజంలో. కానీ కొంతమంది వీటిని పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. కానీ మనకి ఏంటంటే పిల్లల వల్ల చాలా చక్కగా ఈ పరిహారం అనేది యూజ్ అవుతుంది, సిద్ధిస్తుంది. పిల్లల పరంగా దిష్టి దోషాలను తొలగించుకోవడానికి, పెద్దవాళ్ళ పరంగా కూడా మ్యాక్సిమం ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని చెప్పవచ్చు. అందుకే ఈ విధంగా ఆచరించండి. తర్వాత ఎవరికైతే డబ్బు నీడలా ఖర్చు అయిపోతుంది, చేతిలో డబ్బు పెడితే నిలవదు మీ అని చెప్పి తీసుకొని పెడుతున్నాం. ఈరోజు డబ్బు రేపే ఖర్చు అయిపోతుంది, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది అని అర్థం కాక బాధపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆదివారం పౌర్ణమి కలిసి వచ్చింది కదా, ఆదివారం రోజున చేసుకునే పరిహారం కోడిగుడ్డుని తీసుకున్న దాని మీద మీరు చక్కగా ఒక చుక్కను బొట్టు పెట్టండి, నల్లబొట్టు కాటుకు బొట్టుతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత దాన్ని రెండు నిమిషాలు పట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కోడిగుడ్డును వదిలేయాలి. గుర్తుపెట్టుకోండి, దాన్ని ఎవరు తీసుకున్నా మనకు సంబంధం లేదు. ఇక తర్వాత అది పగిలిపోయినా మనకి, ఏది ఎవరైనా తీసుకున్నా మనకి సంబంధం లేదు, దాన్ని వాడుకోరు. ఎందుకని వాడుకోకూడదనే కదా మనం నల్లని బొట్టు పెట్టడం, ఇంటూ మరక వేయటము అట్లా చేయడం అనేది చేస్తాం. ఇలా చేస్తే అందరికీ అని అది ఎవరు తీసుకోరు, ఎవరో వచ్చి పడేసినాక ఎవరైనా తీసుకుంటారు, ఎవరైనా ఏమైనా చేస్తారేమోనని చెప్పి మీరు అసలు అనుకోకండి. అలా తీసుకోరు. ఎందుకంటే దానికి బొట్టు పెట్టాం కాబట్టి, నలుపుకు పరిహారానికి యూజ్ చేసాం కాబట్టి దాని పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు కాబట్టి ఎవరికి మంచి జరుగుతుంది, మనకి కూడా మంచి జరుగుతుంది, ఇబ్బంది ఉండదు. కాబట్టి అందుకని చెప్పి ధనానికి ధనం, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే.